నిన్ను కొనడానికి భార్య కావాలి, నిన్ను వేలు పెట్టి నడిపించడానికి ఒక కూతురు కావాలి, కడుపున పుట్టడానికి మాత్రం కూతురు వద్దు. ఏం ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే ధైర్యం. Even God must be born from mother's womb. చివరికి ఆ దేవుడైనా ఈ తల్లి కడుపున పుట్టాల్సిందే. ఏమి మీ చప్పట్లు?
ఇంత అద్భుతంగా మిమిక్రీ బాగా ఇష్టం అంటే వారికి లక్ష్మీపార్వతి గారు అంటే చాలా ఇష్టం. అంటే వాయిస్ మాత్రమే, ఆమె కాదు, వేరే అనుకోవద్దు. విషయం ఏంటంటే గుమ్మడి గారు మీరు కూడా వినాలి పార్వతి గారిది.
నిజంగానమ్మా ఎంత గొప్పవాడు పంచాక్షరయ్య గారు. 93 సంవత్సరాల్లో కూడా అలా అంత అందంగా ఉన్నాడంటే చాలా ఆనందంగా ఉంది. ఒకసారి చప్పట్లు కొట్టండి అయ్యగారికి. గుమ్మడి గోపాలకృష్ణ గారి కంఠం వింటుంటే అచ్చం రామారావు గారిలానే పాడినట్టుంటుంది. వారు పర్మిషన్ ఇస్తే గుమ్మడి గారిది జీవిత చరిత్ర రాద్దాం అనుకుంటున్నాను.
సార్ ఎట్టి పరిస్థితులు ఒప్పుకోవద్దు మీరు గుమ్మడి గారు, ఓకేనా? నాన్న గురించి అందరూ చెప్పారు, కానీ బాలసుబ్రహ్మణ్యం గారు ఒక రెండు పద్యాలు సార్, అంటే పద్యాలు కాదు పాటలే, నాన్న గురించి సుద్దాల అశోక్ తేజ గారిని అడుగుతారు, మీరు నాన్న గురించి ఎందుకు రాయలేదంటే అంత గొప్ప నాన్న, ఆ పాటకి సరిపోయే నాన్న పంచాక్షరయ్య గారు ఒక్కరే అని నా భావం. ఎందుకంటే ఆ పాటలో సినిమాలో అది, ఇప్పుడు ఇది. ఏమన్నాడంటే ఆయన,
నాన్న నీ గుండెలపై నడక నేర్చుకున్నానని, నీ చూపుడి వేలితో లోకాన్నే చూశానని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని.
కరెక్ట్గా షూట్ అయింది సార్ ఈ పాట. మీరు పక్కన కూర్చున్నారు. అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్న నిచ్చెన, అటువంటి వ్యక్తిని అందరూ తలుచుకోవాలి. వారి నాన్నే కాదు మన నాన్నల్ని కూడా మనం తలుచుకోవాలి ఈ సందర్భంగా. ఒక్కసారి మన నాన్నలందరికీ కూడా శిరస్సు వంచి చప్పట్లు కొట్టుకోవాలి ఎప్పుడు కూడా వాళ్ళకి. ఎందుకంటే అట్లనే అమ్మ గురించి, మా భారత అమ్మ గురించి ఒక
మాతృదేవో భవ అన్న మాట మరిచాను, పితృదేవో భవ అన్న సూక్తి విడిచాను, నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా, అమ్మా నాన్న.
నా సరే మర్చిపోయాను.
కంటి పాపలైనవని నీ ప్రాణం పణం పెట్టి నాకు పురుడు పోసావని, నీ నెత్తుటి ముద్దయే నా అందమైన దేహమని, బిడ్డ బ్రతుకు దీపానికి తల్లి పాలే చమురని.
కవులు గొప్పవాళ్ళు అండి, ఎంతెంత పద్యాలు ఆ మ్యూజిక్లో మనం వినలేం. ఈ మధ్య కొన్ని పాటలు వచ్చాయి మీకు. ఈ మధ్య పుష్పానో ఏదో ఆ సినిమాలో చూశాను నేను, దాంట్లో 6ంటికోసారి, 7ంటికోసారి, 8ంటికోసారి. నేను ఇది డాక్టర్స్ వాడుకుంటున్నారు సార్ రాజేశ్వర కృష్ణ గారు, మీరు కూడా యూఎస్ఏలో వాడచ్చు. ట్యాబ్లెట్స్ 6 గంటలకు 3 గంటలకు కానీ రాయకండి, ఈ పాట పెట్టి పంపండి ప్రిస్క్రిప్షన్తో, వాడే వేసుకుంటాడు. ఓకేనా? కొట్టండి సార్ చప్పట్లు, పర్వాలేదు. నవ్వితే ఎట్లా? ఈ మధ్యలో లైట్లు, ఇక్కడ మా కెమెరాలు, మీరు ఇదంతా మా నిజంగా మాకేంటంటే మా ఆర్టిస్టులు కెమెరామెన్లు కూడా చాలా గొప్పోళ్ళు. ప్రోగ్రామ్ అయిపోయిన దాకా A to Z pin to pin తీయాలి. వాస్తవంగా సార్ చిరుమామిళ్ళ గారు మీరు నవ్వాలి సార్, ఒక్కసారి మీ నవ్వు బాగుంటుంది. సో ఇక ఒక 2 డైలాగ్స్ చెప్పి నేను ముగిస్తాను ఇక్కడ. దీంట్లో ఈ డైలాగ్స్లలో ఏంటండి అంటే, ఒకటి పంచాక్షరయ్య గారికి అందరూ కూడా ఈ జిల్లాలో కాదు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఫోన్ చేస్తూ అడిగారు నా వాయిస్ చేసేవారు రమేష్ అని. కానీ ఆయన ముందు భయపడేవాడిని, ఇప్పుడు కూడా భయపడుతున్నాను ఆ వాయిస్ ఎలా వస్తుందని.
ఆ రకమైనటువంటి గోదావరి జలాల్ని భద్రాచలం నుంచి రామాలయ రాముడి పాదాలు సాక్షిగా ఈ జిల్లాకు పారిస్తాను, రైతాంగానికి మేలు చేస్తాను, ఒక్కసారి రైతన్నల కోసం పనిచేస్తానని మీకు మనవి చేస్తూ పంచాక్షరయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరటు ఉత్తు కూర్చోకపోతే చప్పట్లు కొట్టమని మీకు కూడా మనం.
చాలా అద్భుతంగా వాళ్ళిద్దరికీ బాగా ఇది ఉంటుంది. మన పంచాక్షరయ్య గారికి మన తుమ్మల రామ వెంకటేశ్వరరావు రాలేదు కదా పాపం, మంచిగా లేడు ఆయన కొంచెం పాపం, ఆయన ఆశీస్సులు అందజేస్తాను. మీరు కూడా మా దగ్గర వనమా వెంకటేశ్వరరావు గారు అని మీకు తెలుసు సార్.
మరి ఈ కొత్తగూడెం పట్టణం 22 ప్రాంతంలో పంచాక్షరి గారు ఎవరు గొప్ప మనిషి, 93 సంవత్సరాలు వచ్చాయి అంటే ఏంటి ఆయన ఏం తింటున్నారు సార్ మీరు? మాకు చెప్పండి, మేము నిలబడతామట. ఒకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ ఇంతసేపు ఉండి కార్యక్రమాన్ని తిలకించి కవులు కళాకారుల్ని సన్మానించినందుకు వారికి మీకు అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
లాస్ట్ వన్ మోడీ గారు.
इतना तेजस्वी लोग हैं हमारे पास। तालूरी पंचाक्षरैया जी, हम तुम्हारे साथ हैं। आप कितने पार्टी में हैं? BRS, TDP,
वो पार्टी नहीं है, प्रांतीय पार्टी।
बीजेपी पार्टी को आओ, आपको MP seat देने पड़ेगा। एक बार जोरदार से तालियां दीजिए पंचाक्षरैया जी को। एक बढ़िया कार्यक्रम है। ये कार्यक्रम में आप सब लोगों आके यहाँ పద్యాలు పాటలు విని ఆనందంగా ఫీల్ అయ్యారు. మీ అందరికీ మరొకసారి పంచాక్షరయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఆయన జై హింద్ అంటే భారత్ మాతకి జై అంటాడు.